బాపులో ఆ పెక్యులారిటీ ఉంది డిఫరెంట్ అంటే ఇప్పుడు దాకా మీరు చెయ్యని ఒక తరహా పాత్ర అంటే అదర్ దాన్ బాపు మీరు రెగ్యులర్గా చేసే రోల్స్లో సో మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి ఆ క్యారెక్టర్స్ ఎలా జడ్జ్ చేస్తారు మీరు నా అని చూడండి ఓవరాల్ సినిమాలో ఏం చూసి అందులో మన క్యారెక్టర్ ఏంటని చూస్తా సో నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటాయి క్యారెక్టర్ నచ్చితే చేస్తాను నచ్చకపోయినా కూడా అంత నచ్చకపోవడం అనేది బాగానే చెప్తారు అందరు నచ్చు నచ్చకపోవడం అనేది మధ్యలో చేసిన తర్వాత మధ్యలో ఎప్పుడో తెలుస్తుంది చెప్పింది వేరు చేసేది వేరు అన్నప్పుడు మనకు అనిపిస్తుంది ముందు బాగానే ఉంటాయి అన్ని డీలింగ్ డీల్ చేసేటప్పుడు విధానం కొందరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు బట్ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది కొందరు చాలా బాగా చెప్తారు కొందరు ఎగ్జిక్యూషన్లో అంత హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉండదు అది నాకు అంత పెద్ద ప్రాబ్లం ఉండలేదండి ఎంతకన్నా ఎక్స్పీరియన్స్ టాప్ డైరెక్టర్స్ వర్క్ చేస్తున్నాను నేను సో మాకు కంప్లైంట్ ఏమి ఉండదు హ్యాపీగా కంప్లైంట్స్ అని కాదు లైక్ మీరు అన్నట్టుగా అందరు వెల్ నోన్ డైరెక్టర్సే చేసేది మోస్ట్లీ